హాయ్ ఫ్రెండ్స్, మొన్న రేపల్లెలో మ్యారేజ్ అయింది కదండి మా అక్క వాళ్ళ పాపది, తనదేనండి ఇది మంగళ స్నానాల ఫంక్షను. అయితే అక్కడ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందుగానే ఆ మగపిల్లలు చూడండి ఒకటే సందడి సందడి చేస్తున్నారు. ఫోటోగ్రాఫరు అందరూ చెప్తున్నారు ఆగండమ్మా ఆగండి అన్నా కూడా ఆగకుండా వాళ్ళు ఫంక్షనా మా అక్క ఫంక్షను అది ఇది అంటే చూడండి తను పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు. అయితే తను నేను పోస్తాను అన్నాడు. ఓకే అన్నారు అందరూ. చూడండి ఎంత సందడిగా ఉందో ఆడవాళ్ళ ఫంక్షను. అయితే అది తక్కువ నెంబర్స్లో చేసుకున్నామండి. ఎందుకంటే ఇది రేపల్లె కదండి, సిటీ కదా, కింద ప్లేస్ లేదు, అందుకని పైన చేసుకున్నాం డాబా మీద. అందుకని కొంచెం నెంబర్స్ తగ్గారండి. పైకి ఎక్కే వాళ్ళ ఓపిక ఉన్న వాళ్ళు, కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఎక్కారండి. మంగళ స్నానాలు అయినంతసేపు చిన్న పిల్లలైతే, మగపిల్లలైనా చిన్న చిన్న పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. అసలు ఎవరు చెప్పినా అస్సలు వినట్లేదు. అది చూడండి ఒకరికొకరు పోసుకోవటం, చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు మాత్రం. పెళ్ళి అంటే ఇలాగే ఉండాలి కదా సందడి. అసలు చూడండి ఆ పెళ్లి కూతురికి పోసేదానికన్నా ఫంక్షన్లో పక్క పక్కన వాళ్ళు పోసుకొని అల్లరి చేస్తుంటే పాప మా ఫోటో స్టూడియో అబ్బాయి ఎన్నిసార్లు చెప్పినా అంకుల్ వినట్లా. చూడండి ఎలా ఉంది మంగళ స్నానం.